ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ కోడిదూళ్లకు వ్యాపారం నడుస్తుంది. పోయినా ఇవి? ఎంతవా? ఎంతవా? 66,000. కొన్నది ఎవరు రైతు? ఏ ఊరు మనది? పక్క నిలవాడు. దేవరపల్లి రైతు. మండలేదు మీది? ఆత్మకూరు. ఈ ఆత్మకూర, కర్నూలు ఆత్మకూర, అమరచింత ఆత్మకూరు, దేవరపల్లి, వనపర్తి జిల్లా నుంచి అయితే వచ్చి. ఎంత కొంటివి రేటు? 65,000కు కొన్నారంట ఫ్రెండ్స్. ఇప్పుడే వ్యాపారం జరిగింది. అదే మొత్తం రెండు కలిసి 65,000 కదా. వాళ్ళు 65 అంటారు, నీవు 66 అంటావు. 65,000 అంట ఫ్రెండ్స్. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఫస్ట్ ఎంత చెప్పినారు వాళ్ళు? 80. ఫైనల్ 65కు అయిపోయింది. ఫ్రెండ్స్, రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
నన్ను ఇంతసేపు.